హాయ్ అందరికీ, welcome back to my channel Ramya'sworld. మేమైతే ఈరోజు ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. నా ప్యాకింగ్ ఇంకా కాలేదు, ఇంకా 3 అవర్సే ఉంది. 1-2 అవర్స్లో ప్యాకింగ్ చేసుకోవాలి, రెడీ అవ్వాలి. ఫైనల్లీ తొందర తొందరగా ప్యాకింగ్ చేసుకొని నేను అయిపోయి రెడీ అయితే అయిపోయినాం.
హాయ్ అందరికీ, welcome back to my channel.
హాయ్ అందరికి, Hi అందరికి. మనం చాలా బీచ్కి వెళ్తున్నాం. మనం
goa కి వెళ్తున్నాం.
goa కి వెళ్తున్నాం.
మాతో పాటు మీరు కూడా రండి.
మాతో పాటు మీరు కూడా రండి.
రండి.
సన్ వచ్చింది.
మూన్ వచ్చే వరకు మేము goa లో ఉంటాం.
మూన్ వచ్చే వరకు మనం goa లో ఉంటాం.
మా వీడియోలన్నీ చూడండి.
అయ్యాలండి చూడండి.
యాక్చువల్లీ ఇది మా అత్తయ్య 50th birthday అనమాట. బర్త్డే goa లో సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇది తనకి కూడా సర్ప్రైజ్, తనకి కూడా తెలియదు.
ఏం చేస్తున్నావు అబ్బా? నీ పర్యవేక్షణలో తాళాలు వేస్తున్నావు.
goa కి వెళ్తున్నాం. హాయ్ అండి, goa కి వెళ్తున్నాము. తెలుసు కదా ఏమే ఎవరో.
తెలుసు
నెల రోజుల నుంచి సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబర్లు అని సావగొడుతుంది.
Welcome to channel.
అదేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అయిపోతుంది.
కదా, తొందరగా చేసుకోండి సబ్స్క్రైబ్.
ఎవరెవరైతే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి అన్నమాట. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇక్కడైతే మాకు క్యాబ్ వచ్చేసింది. యాక్చువల్లీ మాకు ఫ్లైట్ వచ్చేసి 6 o'clock ఉంది. ఇంకా మేము లాంచ్ కూడా యూజ్ చేద్దాం అని అనుకున్నాము. సో మేము 2:30కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. కాకపోతే 3 o'clock కి స్టార్ట్ అయినాము. అన్ని లాక్స్ అన్ని వేసుకొని ఒకసారి చెక్ చేసుకొని స్టార్ట్ అయినాం అనమాట. ఆ యుక్తకి వెళ్లే ముందు రోజే ఫీవర్ వచ్చిందనమాట. సడన్ గా అట్లా వస్తుంది అనుకోలేదు. తను పాపం కొంచెం డల్ ఉంది. డల్ ఉన్నా కూడా ఎక్కడ మనం ట్రిప్ క్యాన్సిల్ చేసేస్తామో అని చెప్పేసి యాక్టివ్ గా ఉన్నట్టు బిహేవ్ చేస్తుంది. అక్కడ మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది.
Bye bye home. See you soon.
ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము. మేము ఎక్కడికి వెళ్తున్నామో మా అత్తయ్యకి ఇంకా తెలియదు. ట్రిప్కి వెళ్తున్నాం రెడీగా అని చెప్తున్నాం అంతే.
అత్తమ్మా, మనం ఏడికి పోతున్నామో తెలుసా నీకు?
మీరు చెప్పిరా నాకు? నాకు తెలియదు.
ఇంకొంచెం సేపట్లో తెలుస్తుంది, ఆగు, వెయిట్ చేయి, వెయిట్ చేయి.
నన్ను కిడ్నాప్ చేసి తీసుకోపోతారా?
కిడ్నాప్ చేస్తున్నాం నిన్నైతే. ఎందుకు వచ్చినావు వెనకకి నా దగ్గరికి? ఎందుకు అంటే
నేను కావాలంటే తాత
నా సిస్టమ్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా?
బరువు వస్తుంది.
ఏం కనపడట్లేదు నాకైతే.
తాత బరువు వేస్తుందా? తాత బరువు వేస్తుందా?
బరువేస్తుంది,
ఎవరి మీద?
బరువేస్తుంది.
ఎక్కడా?
ఎక్కడ?
ఎక్కరా?
ఈడ.
నాడనా?
ఫైనల్లీ ఇంకా మేము ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యేసరికి 3:30, 3:45 అయ్యింది. బ్యాగ్స్ పెట్టడానికి లగేజ్ ట్రాలీ తీసుకునేదాకా కూడా ఆగదు. ట్రాలీ తీసుకోగానే ఫస్ట్ మనం బ్యాగ్స్ పెట్టినా పెట్టకపోయినా ఆ యుక్త మాత్రం కన్ఫామ్గా ఫస్ట్ ఆమెనే కూర్చుంటది. ఆమె కూర్చున్న తర్వాత మేము బ్యాగ్స్ పెట్టడం అవుతుంది. మనకి అది ఒక హ్యాపీనెస్ అనమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ మనం వచ్చేసి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళాలి. ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ మన టికెట్స్ అండ్ మన ఐడి ప్రూఫ్ ఏదన్నా చూపించి లోపలికి వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ మేము లోపలికి వెళ్ళిపోయినాం. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మేము బ్యాగ్స్ అయితే చెక్ ఇన్ చేసేసినాము.
అందరికీ ఫస్ట్ ఒక డౌట్ ఉంటుంది, లగేజ్ బ్యాగ్ ఎంత క్యారీ చేయొచ్చు డొమెస్టిక్ ఫ్లైట్ కి అని చెప్పేసి. 7 kgs cabin bag and 13 kgs check in bag చేయొచ్చు ఒక టికెట్ మీద. ఇక్కడ వచ్చేసి మాది బ్యాగ్స్ చెక్ ఇన్ అయిపోయింది. ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకొని సెక్యూరిటీ చెక్ వెళ్తున్నాం అనమాట. సెక్యూరిటీ చెక్ వెళ్ళే ముందు అట్లా బోర్డింగ్ పాస్ స్కాన్ చేసి రావాలి. వచ్చి తర్వాత సెక్యూరిటీ చెక్ కూడా అయిపోయింది. అవన్నీ ప్రాసెస్ అయ్యేసరికి మాకు ఒక 1 అవర్ అయ్యింది. ఇంకా మాకు ఒక 45 మినిట్స్ అట్లా టైం ఉందని చెప్పేసి మేము లాంజ్కి వెళ్ళాము. లాంజ్ వెళ్ళి లాంజ్ యాక్సెస్ చేసుకొని కొంచెం సేపు టైం పాస్ చేసి బయటికి వెళ్ళాం. ఇది ఫ్లైట్లో వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. మా అత్తయ్య మామయ్య, నేను శివ అయుక్త అయితే ఇంతకుముందు చాలాసార్లు ట్రావెల్ చేసినాము. అత్తయ్య వాళ్ళైతే ఈసారి ఫస్ట్ టైం, వాళ్ళు చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. నేను అయుక్త ఫ్లైట్ అంటే మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. శివ మాత్రం కొంచెం నర్వస్ గా ఫీల్ అవుతాడు, ఎందుకంటే ఆయనకి హైట్స్ అంటే భయం. కాకపోతే నేను ఆయుక్త మాత్రం ఫుల్ టు ఫుల్ జాయ్లు ఉంటాం అనమాట. ఇక్కడ మేమున్న ప్లేస్ నుంచి ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్ళడానికి బస్ అయితే వచ్చేసింది. మేము బస్ ఎక్కేసినాము. మా నాయకు ఎక్కడ పోయినా కూడా ఆమెకి ఫ్యాన్స్ ఉంటారు కదా, ఆ బస్ లో కూడా బస్ అంకుల్ మంచిగా మాట్లాడి ఫొటోస్ తీసుకున్నాడు అనమాట. వాళ్ళ రిలేటివ్స్ కి ఎవరికో కాల్ చేసి ఆయుక్తాన్ని చూపిస్తున్నారు. ఫైనల్లీ మనం ఫ్లైట్ దగ్గరకు వచ్చేసినాము. మనం ట్రావెల్ చేసిన ఫ్లైట్ వచ్చేసి అయితే విస్తారా అన్నమాట, ఎయిర్ విస్తారా. విస్తారా ఫ్లైట్స్ చాలా బాగున్నాయి. అట్లనే వాళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. మెయిన్ గా సిట్టింగ్ సీట్స్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంది అన్నిటితో కంపేర్ చేస్తే. And finally this is our flight. Our flight అంటే నాది కాదు, కాకపోతే మనం వెళ్ళే ఫ్లైట్ అని అర్థం అనమాట. మనం వెళ్ళబోయే ఫ్లైట్ ఇదే అన్నమాట. ఫ్లైట్ అంత దగ్గర ఉంటది కాబట్టి అందరు అక్కడ నించొని ఫొటోస్ దిగుతూ ఉంటారు అనమాట. కాకపోతే అక్కడ ఎక్కువసేపు నించోనియరు, తొందరగా వెళ్ళండి వెళ్ళండి అని చెప్తుంటారు. ఇంకా ఫైనల్ గా ఇక్కడ ఒక చోట మనం టికెట్స్ చూపిస్తే చాలు, మనం వెళ్ళిపోతాము. ఇంకా ఎక్కడ మనం టికెట్స్ చూపించాల్సిన అవసరం లేదు. ఇంకా ఫ్లైట్ ఎక్కితే చాలు ఆయుక్త మంచి ఆడుకునే మూడ్ లోకి వచ్చేస్తది.
మా ఐస్ క్రీమ్ గేమర్ గేమ్ స్టార్ట్ చేసింది చూడు. ఏం చేద్దాం?
నీకు ఐస్ క్రీమ్ ఇస్తాను.
ఐస్ క్రీమ్ ఇస్తావా?
నీకు
ఏం గేమ్? ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ నాకు వనీలా కావాలి మరి. Thank you. Check money. ఏం షాప్ అయుక్త? అయుక్త ఏం చేస్తున్నావు అయుక్త?
నువ్వు ఫోటో కదా.
నేను వీడియో తీస్తాను కదా, మరి మనం యూట్యూబ్లో పెట్టుకోవాలి కదా,
వద్దు వల్ల
అందరికీ చూయాలి కదా. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఎట్లా ఆడుకుంటాము?
చూపియను.
ఎందుకు? Please please please,
చూపియను. చూపియను. చూపియను.
I want pista ice cream.
No, please, it's gone. Please, Mom.
Ayukta ఏం చేస్తున్నావు? ఎందుకు వీడియో తీస్తే ఆడవా?
ఆయో
అయితే సరే వీడియో ఆన్ చేసే పెడతా అట్లనే.
ఆయో చూడు.
షాప్ క్లోజా? Thank you, bye bye.
తను ఫ్లైట్ ఎక్కి ఏంటంటే చాలు ఒక్క చోట కూర్చోదు, మొత్తం ఫ్లైట్ మొత్తం ఆ యొక్క వాయిస్ వినిపిస్తుంటది అనమాట. వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దు అని చెప్పేసి నాతో గొడవ పెట్టుకుంటుంది. వీడియో తీస్తే నన్ను సైలెంట్గా ఉంటావు, సరే మరి నేను వీడియో తీస్తూనే ఉంటా అని చెప్పిన. ఎట్లా కూర్చుందో చూడండి, వీడియో తీస్తున్నా అని చెప్పేసి. వీడియో ఆఫ్ చేయగానే స్టార్ట్ అవుతుంది మళ్ళీ. ఇంకా మనం ఫ్లైట్ ఎక్కి కొంచెం పిక్స్ తీసుకొని అంత క్యాబిన్ లగేజ్ సెట్ చేసుకొని కూర్చొని అంత సెట్ చేసుకునే లోపల ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ చూడండి ఇంకో విస్తారా కూడా వెళ్తుంది, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు, అది కూడా విస్తారా ఫ్లైట్ అనమాట. మన ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన ఫ్లైట్ స్టార్ట్ కాగానే ఇక్కడ రెయిన్ కూడా స్టార్ట్ అయింది, లైట్గా తుంతుర్లు పడ్డాయి. ఏమైనా ఫ్లైట్ ఏమైనా స్టాప్ చేస్తారని అనుకున్నా కానీ కాకపోతే ఫ్లైట్ అయితే స్టార్ట్ అయింది. ఫ్లైట్ స్టార్ట్ అయిన కొంచెం సేపటికే ఫ్లైట్ అంతా షేక్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. చాలా మటుకు కొంతమంది బాగా భయపడ్డారు. మేము ఇన్నిసార్లు ట్రావెల్ చేసినాం కానీ ఇది ఫస్ట్ టైం ఎట్లా షేక్ అయిందంటే అట్లా షేక్ అయింది. ఇంకా శివ అయితే ఇక మన పని అయిపోయింది పో అని అనుకున్నాడు. కాకపోతే కొద్దిసేపటికే స్టాప్ అయిపోయింది. ఇంకా ల్యాండింగ్ వరకు ఎట్లాంటి ప్రాబ్లం రాలేదు. ఇంక ఇక్కడ చూస్తే మనం వేరే స్టేట్కి వచ్చినట్టున్నాము. క్లౌడ్స్ అవన్నీ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో సన్ లైట్ తోటి. అది సన్సెట్ టైం. ఇంకా నేను ఆ యొక్క అయితే మంచిగా విండో నుంచి వ్యూ చూసుకుంటూ ఇద్దరం ఫుల్ ఎంజాయ్ చేసినాము. కాకపోతే ఏంటంటే మా అక్కకి టికెట్ పైసలే వేస్ట్. ఆమె అసలు సీట్లోనే కూర్చోలేదు, మొత్తం నా మీదనే కూర్చుంది. ఇంకా పోయి నీ సీట్లో కూర్చోవే అంటే ఇంకా నాకు మస్కాలు కొడుతుంది దొంగ మొహంది.
I love you.
ఇంక ఇక్కడ చూస్తే మనకైతే కాంప్లిమెంటరీ స్నాక్స్ ఇచ్చిరనమాట. ఇది just snacks, veg snacks. 1 hour flight అని చెప్పేసి ఓన్లీ వెజ్ స్నాక్సే ఉన్నాయి. అదే 2 అవర్స్ ఫ్లైట్ అయితే నాన్ వెజ్ కూడా అవైలబుల్ ఉంటదంట. ఇక్కడ వచ్చి చూసేస్తే మనకి కుకీస్ ఇచ్చిర్రు, Vistara cookies and sauce packet for sandwich and water bottle and లాస్ట్కి వస్తే శాండ్విచ్ అనమాట. ఇది వెజ్ శాండ్విచ్. ఆ శాండ్విచ్ అయితే అస్సలు టేస్టీ లేదు, మనకైతే నచ్చదు మోస్ట్లీ. మాకు వేడి వేడిగా తినడం అలవాటు కాబట్టి అది చాలా చల్లగా అయిపోయింది ఆ శాండ్విచ్. ఇంకా అందులో వెజ్ అంటే అస్సలే పోదు మనకి. ఏంటంటే జస్ట్ ఒక వెజ్ ప్యాటీ పెట్టేసి సాసెస్ వేసి ఇచ్చేసారు అనమాట. ఇంకా చూస్తూ చూస్తూ మనం చూసేసరికి ల్యాండింగ్ టైం కూడా అయ్యింది. జస్ట్ ఒక 45 మినిట్స్ లా మనము hyderabad నుంచి goaకి వెళ్ళినామంటే ఒక స్టేటే మారిపోయినాం మనము. గట్టిగా కొడితే వేరే చోట పోయి పడతాం అని అంటారు కదా, అట్లుందనమాట నాకు. ల్యాండింగ్ చేసేటప్పుడు వ్యూ మాత్రం సూపర్ ఉండే. ఆ టైంకే చీకటి అవుతుండే, ఎయిర్పోర్ట్ మొత్తం లైట్స్ సూపర్ గా అనిపించింది. కొంచెం పైనుంచి అయితే ఇంకా చాలా బాగా కనిపించింది. సూపర్ ఎంజాయ్ చేసినాము. ఫ్లైట్ మాత్రం ల్యాండ్ చేసేటప్పుడు ఎంత స్మూత్ ల్యాండింగ్ చేసిండంటే అంత స్మూత్ గా ల్యాండ్ చేసిండు. ఫైనలీ ఒక 45 మినిట్స్ లో మనం goaకైతే వచ్చేసినాం. ఇంకా ఫ్లైట్ అయితే దిగినాము. దిగంగానే నెక్స్ట్ బ్యాగేజ్ ఏరియా దగ్గరికి వెళ్ళేసి బ్యాగ్స్ తీసుకొని పార్కింగ్ ఏరియాకి వెళ్ళిపోయినాం అనమాట. hyderabad లో ఉన్నప్పుడే ఎయిర్పోర్ట్ నుంచి మా స్టేకి వెళ్ళడానికి మేము రూమ్ బుక్ చేసి పెట్టుకున్నాం అనమాట. శివాకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా కార్ బుక్ చేసి పెట్టేశాడు. దానివల్ల మాకు అంత ఇబ్బంది ఏం కాలేదు. ఇంకొకటి ఇక్కడ goa ఎయిర్పోర్ట్ చూస్తే సూపర్ ఉంది, సైలెంట్గా పీస్ఫుల్గా ఎట్లాంటి హడావిడి లేకుండా చాలా బాగుందన్నమాట. మేము ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చేసరికి 8 అయిందన్నమాట. ఇంకా మనం ఇప్పుడు 1 అవర్ దాకా ట్రావెల్ చేయాలి మన రిసార్ట్స్కి వెళ్ళడానికి. అది రిసార్ట్ వచ్చేసి క్యాలంగూట్ బీచ్ దగ్గర కొంచెం దగ్గరలో ఉందన్నమాట. ఆ టైంకి వెళ్ళినా కూడా మనకి రూమ్ ఇచ్చిరంటే ఎందుకంటే వాళ్ళు మనకు తెలుసు కాబట్టి ఇచ్చిండ్రు. అది వచ్చేసి మన తెలుగు వాళ్ళది, hyderabad వాళ్ళది అనమాట. రిసార్ట్ మెయింటైన్ చేయడం తెలుగు వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. సో అందుకే మనం 9:30 10 అయినా కూడా మనకి ఆ టైంకి రూమ్ ప్రొవైడ్ చేసిండ్రు. సో నేను ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి.